డ్రగ్స్ క్షణకాలం సంతోషాన్ని కలిగిస్తుందేమో కానీ జీవిత కాలాన్ని నాశనం చేస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో యాంటీ డ్రగ్స్ పై యువతకు అవగాహన ర్యాలీలో సిపి అనురాధ అధికారులతో కలిసి మంత్రి పాల్గొన్నారు.
బంగారు భవిష్యత్తు మత్తుల కాలిపోతున్నారే. మంచి చెడుల జనరేషన్ కుప్ప కూలిపోయే రిలేషన్ నల్ల మందు.
ద్రవ్యాల నిరోధక ప్రతిజ్ఞ. నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని నేను డ్రగ్స్ రహిత జీవన శైలిని డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కొనుగోలు మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారాన్ని సంబంధిత అధికారులకు తెలియజేస్తూ నేను డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
కొంచెం దయచేసి అంబులెన్స్ దారి ఇవ్వాలండి.
హుస్నాబాద్ పట్టణంలో మనమందరం ఇక్కడ మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా మనం అందరం కూడా ప్రతిజ్ఞ చేయడానికి, అదేవిధంగా మారక ద్రవ్య వ్యతిరేక సైనికులుగా మనం తయారై మన చుట్టుపక్కల కానీ మన తోటి కానీ ఎవరైనా మారక ద్రవ్యాలు వినియోగిస్తున్నట్టయితే వన్ నైన్ జీరో ఎయిట్కు సమాచారం ఇవ్వడంతో పాటుగా దగ్గరున్నటువంటి ప్రభుత్వ అధికారులకు సమాచారం ఇచ్చి, మద్యం ఒక క్షణం, మత్తు ఒక క్షణం ఆనందాన్ని కలిగిస్తుంది కావచ్చు, కానీ మొత్తం జీవితం యొక్క కలల్ని నాశనం చేస్తుంది. మత్తుకు దూరంగా ఉండాలనే ఆలోచనతోటి నషాయుక్త్ భారత్ అభియాన్ కింద ఈరోజు దేశవ్యాప్తంగా మారక ద్రవ్యాలకు వ్యతిరేకంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. అనుకున్నా ప్రపంచ దేశాల్లో మన దేశం పోటీ పడాలన్నా మనమంతా కూడా ఈరోజు పాశ్చాత్య దేశాలను పట్టి పీడిస్తున్నటువంటి మారక ద్రవ్య రోగాన్ని మన ప్రాంతంలో రాకుండా చూడాలి. ఇంకే ఉద్దేశంతో కాదు, ఈరోజు ఒక క్షణపు మత్తు జీవితకాలమైనటువంటి కలల్ని నాశనం చేస్తుంది. ఈ నినాదాన్ని ఒక్కసారి మీరు జ్ఞాపకం ఉంచుకుంటే తాత్కాలిక ఆనందం శాశ్వత ఆనందానికి వినాశకరమైనటువంటి ప్రారంభంగా మీరు ఆలోచించగలిగితే మీ జీవితంలో ఈ యొక్క మత్తు రాదు. అందుకే దయచేసి డ్రగ్స్ వద్దు, జీవితం ముద్దు అనేటువంటి నినాదం మీద మనందరం కూడా ఈరోజు ప్రతిజ్ఞ చేద్దాం.